మాజీ ఎంపీ దళితుడు నందిగం సురేష్ గారు అక్రమ కేసుల్లో అరెస్ట్ అయ్యి రేపు జనవరి ఆరు ఏడు దాదాపు నాలుగు నెలలు అవుతుంది రంగు రుచి ఏ కేసు తప్పుడు కేసులను ఎందుకంటున్నా అంటే దాని మీద ఎక్కడ ఆధారాలు లేనివన్నీ తీసుకొచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసిన వీటితో మూడు నాలుగేళ్ల క్రితం అన్నీ బయటకు తీసి నిజంగా ఆ రోజు మేము అధికారంలో ఉన్నాము ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న పద్ధతిలో మేము ఆ రోజు వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించుంటే ఈ కేసులన్నీ ఆ రోజు తీసుకుంటు తీసేసి వచ్చు అధికారంలో ఉన్నామని అడ్డగోలుగా కేసులు పెట్టలేదు అధికారంలో ఉన్నాం మా వాళ్ళ మీద తప్పుడు కేసు ఉంటే వాటిని తీసేయించాలని దానికి కోరారు చట్టం తన పని తను చేసుకుపోతుంది ఏ డిపార్ట్మెంట్లో వాటి పని అవి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ లైన్ అయితే తీసుకున్నారు దాన్ని ఈరోజు వీళ్ళు రావడమే తెలుగుదేశం పార్టీ వీటన్నిటినీ తోడి లేని కేసులు కొత్తవి పెట్టడం పాత వాటిలో ఉన్న వాటన్నిటిని ఇప్పుడు బయటకు తీసి మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి మేము ఏమరపాటుగా ఉన్నామంటే ఉన్నాము ఎందుకంటే చట్టం తను పని చేసుకుపోతుందంటే న్యాయంగా ధర్మంగా ఉంటారని అనుకున్నాం నువ్వు ఇలా తీసుకొచ్చేసి అక్రమంగా జైల్లో పడేస్తున్నావు కోర్టు కేసుల్లోనూ న్యాయస్థానాల్లో ఉన్న వ్యవహారాల్లో ఉండే లొసుగులో వాటిని వాడుకొని సిస్టమ్ను మేనేజ్ చేసుకుంటారు ప్రతిపక్షంలో ఉన్న ఆ పార్టీ అలాగే వ్యవహరించింది ఇక్కడి నుంచి సుప్రీంకోర్టు వరకు ఎక్కడికి పోయినా ఈరోజు అదే చేస్తాం అధికారం లేకొచ్చాక మరింత దుందుడుగుగా చేస్తుంది దానికి నిదర్శనం ఈరోజు ఇప్పుడు సురేష్ ఇక్కడ ఈరోజు నాలుగు నెలలు ఇక్కడ ఉండడం అక్కడ లోపల కూడా ఎలా ట్రీట్ చేస్తున్నారని చూస్తే హృదయ విదారకంగా ఉంది ఓ మాజీ ఎంపీ కనీసం ఇవ్వాల్సిన ఇది కూడా ఇవ్వట్లేదు దాని మీద మేము ఎక్కువ అడిగితే మరింత కక్ష సాధింపుతో పోతున్నాం నేరుగా ముఖ్యమంత్రి కొడుకు ఫోన్లు చేస్తాడు ఏది ఎట్లా నెలవాలని ఇక్కడ డైరెక్షన్స్ ఇస్తాడు అధికారులు ఇక్కడ ఉండేవాళ్ళు అది ఫాలో కాకపోతే ఏమవుతుందని భయంతో కొంతమంది అడుగులకు మడుగులు వచ్చేవాళ్ళు మరికొంతమంది తాగడానికి వాటర్ బాటిల్ తెచ్చుకుంటామంటే కూడా అలవ్ చేయట్లేదు మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేయట్లేదు అలాగే నాలుగు నెలలు భరిస్తూ వచ్చారు మేము పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో సహా వీటన్నిటినీ మౌనంగానే భరిస్తున్నాం ఎందుకంటే దీని మీద ఇప్పుడున్న దాంట్లో మీరు ఇవే కాదు సోషల్ మీడియా కేసులు అని చెప్పి పెట్టుకోవచ్చు రెండు నెలలుగా చూస్తున్నా మామూలు కక్ష సాధింపు కాదు దీన్ని తొక్కేయాలి ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ ఉనికి లేకుండా చేయాలి బెదరగొట్టాలి టెర్రర్ క్రియేట్ చేయాలనే పద్ధతిలో కేసుల మీద కేసులు పెడుతున్నారు పీటీ వారెంట్లని తిప్పుతున్నారు ఈరోజు ఆమె సుధారణ ఏమై రోజులు రిలీజ్ అవుతుందని అంటున్నారు ముగ్గురు పిల్లల తల్లి భార్యాభర్తను ఇద్దరిని జైల్లో వేసేసారు కేవలం ఎప్పుడో రెండు మూడేళ్ళ పట్ట సోషల్ మీడియా వీటి గురించి లేదా నార్మల్ దీంట్లో సోషల్ మీడియా అంటే ఉండే వ్యక్తిగత స్వేచ్ఛతో వాళ్ళు పెట్టిన పోస్టులు చూసుకొని అది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చాలు వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు కూడా కానక్కర్లా ఆయన అభిమానించే వాళ్ళైతే చాలు రాత్రి రాత్రి తీసుకెళ్తున్నారు ఇప్పుడు ఇక్కడే ప్రేమ ఎక్కడ ఉండాలా ప్రేమ్ మీ గుంటూరులోనే జరిగింది వారం క్రితం వారం అన్నారు రెండు వారాలు అవుతుంది పదమూడు రోజు పన్నెండు రోజులు తెల్లవాళ్ళు మూడు గంటలకు వచ్చి తీసుకోవడం ఏంటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు అందరినీ టెర్రరైజ్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ ఆడవాళ్ళను బెదరగొట్టి ఎప్పుడో ఈ ముప్పై ఏళ్ళ క్రితం చూసేవాళ్ళం నక్సల ఇట్లను తీసుకెళ్లే వాళ్ళని కనీసం వాళ్ళని చూస్తే భయం ఉండేది వీళ్ళకు అందుకే పోలీస్ స్టేషన్ పీటీ వారెంట్లో ఇట్లా తిప్పేవాళ్ళు కాదు ఏడబట్టు వాళ్ళు తంతారు వాళ్ళు వీళ్ళ మా వాళ్ళను ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఇష్టం రాత్రి తీసుకెళ్ళడం శ్రీకాకుళం నుంచి తడ తీసుకెళ్తారు తడ నుంచి ఇంకో దగ్గర తీసుకెళ్తున్నారు హెరాస్మెంట్ అంటే ఎట్లుంటుంది ఇదో ఇట్లా ఉండాలి అని కూడా మాకు నేర్పిస్తున్నారు భవిష్యత్తులో వీళ్ళని ఒక్కొక్కరిని ఏం చేయాలి ఎట్లా చేయాలి రాసి పెట్టుకొని అనేది మాకు నేర్పిస్తున్నారు వైఎస్ఆర్సీపీకి మాకు నాయకులకు కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో ఓ ఐదు ఐదు పర్సెంట్ ఒక్క పర్సెంట్ అయినా ఈ ధోరణితో వ్యవహరించే వాళ్ళైంటే చంద్రబాబు నాయుడు మేము వచ్చిన మూడు నెలలకే జైల్లో ఉండేవారు రెండు వేల పంతొమ్మిది తర్వాత మేము వచ్చాము ఆ రోజు ఆయన అట్లా అనుకోనందువల్లే చంద్రబాబు నాయుడు పా కేసుల మీద ఎంక్వైరీలు జరిగి దర్యాప్తులు జరిగి ఆ తర్వాత ఫైనల్ దీనిగా ఆయన అరెస్ట్ చేశారు తప్ప ఇప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు రాగానే ఏం చేస్తున్నాడు మూడు నెలల్లో తన కేసులు ఎట్టెత్తించాలని ఆయన చూసుకుంటున్నాడు నేను చెప్పదలుచుకుంది ఒక్కటే ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజల గురించి ఆలోచించాలా ప్రజల సమస్యలు పరిష్కరించాలా ప్రజల కోసం నిలబడాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు ఆయన ఆకాంక్షలకు అనుగుణంగానే మా పార్టీ నడిచింది నాయకులు నడిచారు కార్యకర్తలు నడిచారు ఎంటైర్ పార్టీ నడిచింది ఈరోజుకి అలాగే ఉంది ప్రజలు అధికారం ఇచ్చింది ఎట్లా మనం దండుకోవాలా ఏ రకంగా మన సంపద పెంచుకోవాలా ఏ రకంగా మన చుట్టూ ఉండే వాళ్ళవి పెంచాలా వాళ్లే రేపు వాళ్ళ ప్రయోజనాల కోసం మనం నిలబెడతారు అలాంటి ఒక మందను తయారు చేసుకోవాలని తయారు చేసుకున్నది చంద్రబాబు నాయుడు అది గతం కట్టి ఇప్పుడు బరితేగించి ఆచరణలో కూడా ఆయన చూపిస్తున్నారు ఐదు నెలల్లోనే చూపిస్తున్నారు ఈ తేడా అందరూ గమనించాలి మౌనంగా ఉన్నాము ఇదంటే చేతగా కాదు గతంలో కాదు ఫ్యూచర్లో కూడా చేయలేక కాదు ప్రజలు మనకు అధికారం ఇచ్చింది ప్రజలను చూసుకోవాలా ఆ ఉద్దేశం లేకపోతే ఎట్లా వ్యవహరిస్తారో ఆ ఉద్దేశం లేదు ప్రజలకు నిలదీయే క్వశ్చన్ చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లా చేయాలని చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు అది ఎల్లకాలం చెల్లవు కొత్త కొత్త పద్ధతులు పోతున్నారు సాక్ష్యాలు సృష్టించడము ఎవరితోనో రాయించుకోవడము కన్ఫెషన్లను చేయడము అరెస్టులు చేయడము ఏమో మా చేత కాదా మూడు నాలుగే మేము రామా వచ్చిన తర్వాత మేము కాపితే మాత్రం ఆగుతారా మా వాళ్ళు ఎక్కడికెక్కడ ఇదే పని చేయడం మొదలు పెడితే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది నక్క తెలివితేటలతో గుంట నక్కల్లాగా వ్యవహరించి చేసేంత తెరచాటు ఇది ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాంటి వ్యవహారాలు చేయాల్సి వస్తే పులిపంజా ఎట్లుంటుందో అట్లా దెబ్బ తగిలించేది ఇది నేను ఏదో దీనిగా చెప్పట్ల నాటకీయంగా కూడా చెప్పట్లా దెబ్బ తగిలిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది నువ్వు ఆ దెబ్బ కొడుతున్నావు అంటే ఎట్లయినా కొట్టచ్చని నువ్వు చూపిస్తున్నావు అంటే ఆ ఎట్లయినా కొట్టడంలో నీకంటే బలంగా కొట్టగలిగిన శక్తి వైఎస్ఆర్సీపీకి ఉంది ఎందుకంటే ఇది అభిమానంతో ఏర్పాటైన పార్టీ అభిమానులుగా కార్యకర్తలుగా ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్న కార్యకర్తలు ఉన్న పార్టీ ఈ దెబ్బ చాలా భయంకరంగా ఉంటుంది ఇప్పటికైనా ప్రాప్త కాలజ్ఞతతో అంటే ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన చుట్టూ ఉండేవాళ్ళు కానీ మనమే ఒక విత్తనం వేస్తున్నాం ఇది పెద్దది అయినాకరే మనకే తగులుతుంది అని వాళ్ళు రియలైజ్ అయితే వాళ్లకు మంచిది రాష్ట్రానికి మంచిది ప్రజలకు కూడా మంచి జరుగుతుంది ఇంతే మేము విజ్ఞప్తి చేయగలిగాలి ఎల్లకాలం ఉండదు సీజన్ మారుతుంది ఐదు ఆరు నెలలు అయింది ఇప్పటికే మొదలైంది ఇంకొక ఐదారు నెలలు అయితే వాళ్ళకి వాళ్ళు కడుక్కోవడానికే కుదరదు వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు సరిపోతుంది ఆ తర్వాత రెండేళ్ళు అయితే ఎన్నికలు వస్తాయి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వచ్చే కాలాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం ప్రాగ్మాటిక్ గా ప్రాక్టికల్ గా ఆలోచించమని ఆ విజ్ఞత వాళ్ళకి ప్రసాదించమని కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారు గానీ ఆయన చుట్టూ ఉండే వాళ్ళకు కారం రంగు రుచితో ఉంటుంది